Hello, welcome back to my YouTube channel Soumyakranthivlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు ముందుగా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఇవాళ మా సంక్రాంతి ముగ్గు ఎలా ఉందో మీ అందరికి చూపిద్దాం అనుకుంటున్నాను. మా డే ఎలా జరుగుతుంది, సంక్రాంతి ఫెస్టివల్ ఎలా ఫినిష్ అవుతుందో మొత్తం ఫస్ట్ నుంచి ఎండ్ వరకు I will show you. Okay, ముగ్గు చూపిస్తానండి.
ఫస్ట్ మా ముగ్గును అయితే నేను చాక్ పీస్తో డ్రా చేశాను. దాని తర్వాత ముగ్గుతో వేసి కలర్స్ నింపాను అన్నట్టు.
ముగ్గు భలే వచ్చింది కదా. ఈ ముగ్గు ముగ్గుల పోటీలో వేస్తే నాకే ఫస్ట్ ప్రైజ్. పద, పువ్వులు కోసి గొబ్బెమ్మలు పెడదాం రా. నేను రాను. పోవే కుళ్ళు మొద్దానా.
సో ఇది మా ముగ్గు, మా సంక్రాంతి ముగ్గు. ఇలా వచ్చేసింది డిజైన్ అయితే. అవుట్ఫిట్ చాలా బాగా వచ్చింది. మేము అనుకున్న దానికంటే చాలా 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 బాగుంది. మా ముగ్గు మీకు నచ్చితే ఎలా ఉందో కింద కమెంట్లో చెప్పండి, మా ముగ్గు బాగుందా లేదా అని. సో ఈ ముగ్గు నేను మా చిన్న బిడ్డ ఇద్దరం కలిసి వేసాము. చాలా బాగా వచ్చింది కదా, కమెంట్లో చెప్పండి ఎలా ఉందో.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్ని లాగా.
సో ఈ ముగ్గేమో మా ఇంటి లోపల వేసాము. ఈ ముగ్గు వచ్చేసి మా ఇంటి బయట సెకండ్ గేట్ ముందు వేసాము అన్నట్టు. సో సంక్రాంతి స్పెషల్ వంటకాలు మా అత్తయ్య గారు పొద్దున్నే లేచి మేము మా అత్తయ్య అందరం కలిసి చేసాము. పూరీలు, చపాతీలు, bagara rice, mutton curry and boti fry. ఇవి మా సంక్రాంతి వంటకాలు. అలా అలా ఫ్యామిలీతో సరదాగా మార్నింగ్ తినేసాం.
Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need.
पतली कमरिया मोरे, तिरछी नजरिया मोरे।
సో ఇది ఇవాటి మా సంక్రాంతి సంబరాల వీడియో. మీకు నచ్చితే, I hope మీకు నచ్చే ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. నేను చక్కగా నా వీడియోస్ అన్నీ చూడొచ్చు. సో బాయ్, మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం మరి. Bye. Thank you for watching my video. Me friends and ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా జీవించాలని కోరుకుంటూ మీ సౌమ్య క్రాంతి.